జాబ్స్ కోసం వెతికే కంటే జాబ్స్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇది ఆదర్శమైన విషయమే. కానీ ఏ అర్హత లేని, కంపెనీకి సంబంధం లేని వ్యక్తి జాబ్ ఆఫర్స్ ఇస్తే ఏంటి పరిస్థితి? హైదరాబాద్లో నిరుద్యోగులకు ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. ఉప్పల్ అరీనా టవర్స్లో ఉన్న ఓ కంపెనీ తరపున ఆఫర్ లెటర్స్ ఇస్తూ డబ్బు సంపాదిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న MLS Arena towers software భవనంలో lens soft India private limited పేరుతో ఓ సాఫ్ట్వేర్ కంపెనీ నిర్వహిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా మర్రిపాడు శాంతబొమ్మడి గ్రామానికి చెందిన గిన్ని గోపి అనే వ్యక్తి lens soft India private limited పేరుతో పలువురికి జాబ్ ఆఫర్ లెటర్స్ ఇచ్చాడు. దీంతో ఆఫర్ లెటర్స్ పట్టుకుని చాలామంది గత కొన్ని నెలలుగా lens soft India private limited company queue కట్టారు. ఎలాంటి రిక్రూట్మెంట్ లేకుండా కంపెనీకి ఆఫర్ లెటర్స్తో నిరుద్యోగులు వస్తుండడంపై కంపెనీ యాజమాన్యం పరిశీలించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. గిన్ని గోపి అనే వ్యక్తి ఆఫర్ లెటర్స్ ఇస్తున్నట్లు గుర్తించిన కంపెనీ పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. గిన్నె గోపి కంపెనీ లోగో మరియు సంతకాన్ని నకిలీ చేయడం ద్వారా కంపెనీ ప్రతిష్టతను దెబ్బతీస్తున్నాడని సదరు కంపెనీ యాజమాన్యం ఫిర్యాదు చేశారు. కంపెనీ ఫిర్యాదుతో ఉప్పల్ పోలీసులు దర్యాప్తు నిర్వహించి చాలా మందికి ఫేక్ జాబ్ ఆఫర్ లెటర్స్ ఇచ్చి వారి నుండి వేల రూపాయలు వసూలు చేశాడని నిర్ధారించారు. దీంతో గిన్నె గోపిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. గిన్నె గోపిపై ఇలాంటి తరహా జాబ్ మోసాల కేసులు ఇప్పటికే ఉన్నాయి. ఇలాగే మోసం చేసి జైలుకు కూడా వెళ్లి వచ్చాడని, గిన్నె గోపిపై పలు రాష్ట్రాల పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు.